Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. డిసెంబర్ ఒకటి ఆదివారంతో కూడిన అమావాస్య రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అద్భుతమైనటువంటి విజయాలు అందిపుచ్చుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే అమావాస్య తిథి ఆదివారంతో కలిసి వస్తే చాలా శక్తివంతమైన రోజుగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఆదివారంతో కూడిన అమావాస్య రోజు చేసే పరిహారాలు జన్మ జన్మల పాపాలు, జన్మ జన్మల దోషాలను తొలగింపజేస్తాయి. కాబట్టి డిసెంబర్ ఒకటో తేదీ ఆదివారంతో కూడిన అమావాస్య రోజు మీరు ఏం చేయాలంటే సూర్యోదయానికి పూర్వమే తలస్నానం చెయ్యాలి. తలంటు స్నానం చేయకూడదు, తలస్నానం చేయాలి. అంటే తల మీద నీళ్లు పోసుకోవాలి. ఆ తర్వాత పూజా మందిరంలోకి వెళ్ళి పూజా మందిరంలో దీపాన్ని వెలిగించాలి. పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత లక్ష్మీదేవికి మిరియపు గంధాన్ని సమర్పించాలి. మిరియపు గంధము అంటే ఏంటంటే ఒక మిరియం తీసుకొని దాన్ని నీళ్లలో తడిపి గంధంలాగా అరగదీస్తే మిరియపు గంధం వస్తుంది. ఆ మిరియపు గంధంతో మీ ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి చిత్రపటానికి కానీ విగ్రహానికి కానీ బొట్లు పెట్టాలి. అలాగే మిరియాలతో చేసినటువంటి వడలు లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. ఆదివారంతో కూడిన అమావాస్య ఈ విధి విధానం పాటిస్తే అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే పూజ చేసుకున్నాక అంటే దీపం పెట్టిన తర్వాత మీ గృహంలో హాల్లో మూల ఒక గాజు గ్లాసు ఏర్పాటు చేసి ఆ గాజు గ్లాసులో నీళ్లు పోసి ఆ నీళ్లలో రాళ్ల ఉప్పు కలపాలి. రాళ్ల ఉప్పు కలిపినటువంటి ఆ గాజు గ్లాసు నీటిని హాల్లో గుమ్మానికి ఒక మూల ఏర్పాటు చేసుకోవాలి, లోపల వైపు ఏర్పాటు చేసుకోవాలి. adivaram amavasya రోజంతా కూడా అది అలాగే ఉంచి మర్నాడు ఆ నీళ్లు ఎక్కడైనా చెట్టు మొదట్లో పొయ్యాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది, కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఆదివారంతో కూడిన అమావాస్య రోజు దేవతా వృక్షాలకు నీళ్లు పోస్తే చాలా మంచిది. రావి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు ఇలా ఏదైనా సరే దేవతా వృక్షం దగ్గరలో ఉంటే ఆ దేవతా వృక్షం దగ్గర మీకు వీలైనంత మేరకు నీళ్లు పోసి రండి. దానివల్ల మీకున్నటువంటి జన్మ జన్మల పాపాలు దోషాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే సాయంకాలం పూట ఇంటి ముందు ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే తమలపాకులు ఇంటి గుమ్మం ముందు ఏర్పాటు చేసి ఆ తమలపాకుల మీద రాళ్ల ఉప్పు, దొడ్డుప్పు పోయాలి. ఆ దొడ్డుప్పులో నల్ల నువ్వులు కొన్ని వేయాలి. ఆ దొడ్డుప్పు మీద ఒక కొత్త మట్టి ప్రమిద ఉంచి ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి రెండు లేదా మూడు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా రాళ్ల ఉప్పులో నల్ల నువ్వులు కలిపి ఆ రాళ్ల ఉప్పు మీద కొత్త మట్టి ప్రమిదను ఉంచి గుమ్మం ముందు సాయంకాలం పూట దీపం పెడితే ఇంటికి ఉన్నటువంటి దృష్టి దోషాలు, శత్రుబాధలు, బ్లాక్ మ్యాజిక్లు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ఆదివారంతో కూడిన అమావాస్య రోజు ఇంటి గుమ్మం ముందు సాయంకాలం పూట ఈ ప్రత్యేకమైన దీపం పెట్టండి. అదేవిధంగా ఆదివారంతో కూడిన అమావాస్య రోజు అన్నదానం చేసినా వస్త్రదానం చేసినా జాతక దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఆదివారము అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ దేవతలను దర్శనం చేసుకోండి. గ్రామ దేవతలకి నిమ్మకాయల దండ సమర్పించండి, లేదా గ్రామ దేవతల దగ్గర నిమ్మదీపాలు వెలిగించండి. దానివల్ల సంపూర్ణంగా కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు వీటన్నిటినీ తొలగింపజేసుకొని గ్రామదేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. గ్రామదేవతలకి ఆదివారంతో కూడిన అమావాస్య రోజు బెల్లం దోశ కానీ, పులగం కానీ, పెరుగన్నం కానీ నివేదించి దాన్ని అక్కడ అందరికీ పంచిపెట్టి మీరు ప్రసాదంగా స్వీకరిస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే ఆదివారంతో కూడిన అమావాస్య ఎంతో శక్తివంతమైన రోజు కాబట్టి ఆ రోజు సూర్య భగవానుడికి సంబంధించినటువంటి పన్నెండు నామాలు మనస్సులో చదువుకుంటూ స్నానం చేయండి. మీరు స్నానం చేసేటప్పుడు మిత్ర, రవి, ఖగ, సూర్య, భాను, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవితృ, అర్క, భాస్కరేభ్యో నమః ఈ పన్నెండు నామాలు చదువుకుంటూ స్నానం చేస్తే అద్భుత విజయాలు కలుగుతాయి. అలాగే ఆదివారంతో కూడిన అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి నిమ్మకాయ పులిహోర దేవాలయ ప్రాంగణంలో కానీ లేదా ఎక్కడైనా సరే పదకొండు మందికి పంచిపెట్టండి. దానివల్ల రాహుకేతు దోషాలు తొలగిపోతే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఆదివారము అమావాస్య చాలా శక్తివంతమైన రోజు కాబట్టి దుర్గా ఆలయ దర్శనం కానీ, కాలభైరవ ఆలయ దర్శనం కానీ, శివాలయ దర్శనం కానీ ఖచ్చితంగా చేయండి. అలాగే ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసిన ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. దుర్గా, పరమేశ్వరుడు, కాలభైరవుడు, ఆంజనేయుడు ఈ నాలుగు దేవతామూర్తి స్వరూపాలలో ఏ దేవతామూర్తి స్వరూపానైనా ఆదివారంతో కూడిన అమావాస్య రోజు దర్శనం చేసుకున్నా, అక్కడ పూజ చేయించుకున్నా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అలాగే కాళికా అమ్మవారి ఆలయం ఉంటే మాత్రం కాళికా అమ్మవారి దగ్గరకు వెళ్ళి నిమ్మకాయల దండ సమర్పించండి. దానివల్ల అన్ని రకాలైనటువంటి ఎదుటి వాళ్ళ ఏడుపులు, కనుదిష్టి, శత్రుబాధలు, బ్లాక్ మ్యాజిక్లు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. డిసెంబర్ ఒకటి చాలా శక్తివంతమైన రోజు, ఆదివారంతో కూడిన అమావాస్య. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు ఆచరిస్తే సమస్త శుభాలు సిద్ధింపజేసుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రపరంగా ఆసక్తికరమైనటువంటి విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా?
జీవితంలో ఎదురయ్యే అన్ని రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఎప్పటికప్పుడు మీ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు ఆచరిస్తే సంపూర్ణంగా దేవతా అనుగ్రహం పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.